యూరియా కోసం అర్ధరాత్రి నుండే కార్యాలయం వద్ద రైతన్నలు పడిగాపులు కాశారు. క్యూ లైన్లో చెప్పుల వరుస పెట్టి ఉదయం వరకు వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. అధిక సంఖ్యలో రైతులు రావడంతో తోపులాట చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్దకు యూరియా లారీ వస్తుందని తెలవడంతో రైతులు రాత్రి నుండే బారులు తీరారు. వందల సంఖ్యలో రైతులు రావడంతో పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో చెప్పులు పెట్టి యూరియా కోసం రైతులు గంటల తరబడి వేచి ఉన్నారు. లారీ రావడంతో ఒక్కసారిగా రైతులు తోసుకురావడంతో తోపులాట చోటు చేసుకుంది. గత 3 రోజుల నుండి యూరియా కోసం ఎదురు చూస్తున్న సమయంలో కేవలం ఒకే లారీ రావడంపై రైతులు అసహనం వ్యక్తం చేశారు. సరైన సమయంలో యూరియా అందజేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని రైతులు విమర్శించారు. దుబ్బాక సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీసులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది.
4 గంటలకు వచ్చి పాడైనా ఏం చేయాలని?
మీడియా మిత్రులకు నమస్కారం. రాత్రి 1 నుంచి 2 నుంచి పడిగాపలు కాస్తున్న రైతుల పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. గత 2-3 వేల మంది వచ్చినారు. వారం 10 రోజుల నుండి కనీసం లారీలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది? ఇలా ఉంటే గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు? రోజుకో లారీ కానీ 2 లారీలు కానీ వస్తే ఇట్లాంటి పరిస్థితి ఉంటుందా? ప్రతి విలేజ్కి ఒక లారీ పంపించే ఉంటే ఇట్లాంటి పరిస్థితి రాకపోతుండే కదా. తక్షణమే కలెక్టర్ కానీ మిగతా అధికారులు కానీ తొందరగా ఈ లారీలు పంపించే ప్రయత్నం చేయాలి. లారీలు లేకపోతే రైతులు కొట్టుకుని చచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. పంటలు పండితే పంటలు పండించిన పరిస్థితి, నానా రకాల ఇబ్బంది పడి నానా రకాల అవస్థపడి రైతులు ఈ రోజు దాకా అవస్థపడి రెండింటి నుంచి లైన్లో ఉంటే ఒక్క లారీ వస్తే ఎంతమంది సరిపోతుంది ఇక్కడ? అసలు ఎవరు సరిపోకుండా పోతుంది. తక్షణమే లారీలు కంపల్సరీ కలెక్టర్ గారు కంపల్సరీ పంపించాలని కోరుకుంటున్నాము.
కొండాపురం మిరుదొడ్డి మండలము మందు సంతల గురించి తిరగబట్టి 15 రోజులు అవుతుంది. సంతకాలు చేయించారు, లైన్ కడుతున్నా 15 రోజుల మందు బస్తాలు లేవు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గారు దిగిపోయినప్పుడే మందు బస్తాలు మంచిగా రైతులకు ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. జల్దీ తొందరగా ఆదుకోవాలని దీవిస్తున్నాను. మీ దయ వల్ల మాకు మందు బస్తాలు సప్లై చేయగలరని కొండాపురం గ్రామ ప్రజల నుంచి జగ్గారెడ్డి గ్రామ పంచాయతీ రెండోసారి వార్డు మెంబర్ కాబట్టి నేను ప్రజలందరినీ ఆదుకోవాలని రైతులను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. దేని విషయంలో కాదు, నా సొంత ఇంటి విషయంలో కాదు, నా ఊరి విషయంలో కాదు, రైతుల బాధ గురించి నేను 15 రోజుల నుంచి ఒక వార్డు మెంబర్గా ఉండి 15 రోజుల నుంచి సంతకాలు పెట్టించుకొని విపరీతంగా ఇబ్బంది పెడుతుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్. మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఎన్నో విధాలుగా మేము ఊర్లు డెవలప్మెంట్ చేశాను. ఇప్పుడు కూడా మాకు ప్రజలకు సహకారంతో అందరి మందు బస్తాలు ఇవ్వగలరని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. మళ్ళీ రఘునందన్ రావు గారికి, మా ప్రభాకర్ రెడ్డి అన్న గారికి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన మొత్తం మందు బస్తాల కరవలని ఇంటింటికి డోర్ టు డోర్, ఊరూరికి లోన్ లోటు పంపాలని నేను జగ్గారెడ్డిని కొండాపురం గ్రామము ఈ వార్డు మెంబర్గా కోరుతున్నాను.